కోరుకుంటున్నాము. అలాగే శ్రీ రౌతు సూర్యప్రకాశరావు గారు జ్యోతి హలో కోరుకుంటున్నాం. కెనడీ గారికి నివాళ. Thank you sir. చిత్రాల గురించి ఒకసారి వివరంగా సార్ చెప్పాల్సిన. ప్రముఖ చిత్రకారుడు గువ్వల కెనడీ స్థానం పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా రోజు రేపు అనగా మార్చ్ ఇరవై చాంబర్ ఆఫ్ కామర్స్ రాజమండ్రిలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల ప్రవేశం పూర్తి వచ్చింది గుర్తు చేస్తున్నారు. ఈ కళాఖండాన్ని ప్రదర్శిస్తున్నారు. యువ కళాకారుల అద్భుతమైన ప్రతిభను వీక్షించే అవకాశం. చిత్రకళను ప్రేమించ శ్రీ సుకన్య ఇంటీరియర్స్ రాజ
ఉన్నాయనుకో, ఏదైనా కొత్తగా ఏమైనా చెప్తారు. ఏది ఇంకా మనకి కలర్స్ ఈ డిస్ప్లే కూడా మీదే కదండి.
అందరికీ నమస్కరించుకుంటూ ప్రముఖ చిత్రకారుడు కీర్తిశేషులు గువ్వల కెనడీ గారు వారి స్మృత్యర్థం వారి శ్రీమతి గారు, వారి కుమారులు, వారి కుమార్తెలు బిందు గారు బిందు గారు మరియు ఇతర కుటుంబ సభ్యులు, వారి స్నేహితుల సహకారంతో గువ్వల కెనడీ గారి యొక్క చిత్ర ఆయన యొక్క కుంచు నుంచి జాలువారినటువంటి అద్భుత కళాఖండాల ప్రదర్శన జరగడం నిజంగా చరిత్రాత్మకమైన రాజమహేంద్రవరం పట్టణంలో ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను. ఎంచేతనంటే రాజమహేంద్రవరం చెప్పగానే ఆచర్ల దామెర్ల రామారావు గారు ప్రముఖ చిత్రకారుడు, అలాగే మాదేటి రాజాజీ గారు, ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు అందించినటువంటి ఈ పట్టణంలో అదే ఒరవడిలో గువ్వల కెనడీ గారు, ఆయన యొక్క కళాఖండాన్ని చూస్తే నాకు ఇవాళ నేను అనుకుంటాను భగవంతుడు సహకరించలేదు కానీ ఆయన జీవించుంటే ఎఫ్ఎం హుస్సేన్ అని చెప్పి ఈ మధ్యకాలంలో మనకి ఆయన చేసినటువంటి ఒక చిత్రం నూట ఇరవై కోట్లు కొన్నారు ఒక పెయింటింగ్ని అంతర్జాతీయంగా. అంటే చిత్రకళకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనం చూస్తున్నాం ఎంతో టెక్నాలజీ అభివృద్ధి అయిపోయిందని, కానీ చిత్రకళలో ఉన్నటువంటి ఆస్వాదించేటువంటి ఆనందం మరి దేంట్లోనూ రాదు.
నా పేరు గువ్వల హిమబిందు వర్మ. మా నాన్నగారు గువ్వల Kennedy. So creative art world సంస్థని స్థా స్థాపించారు. ఈ సంవత్సరం ఇరవై ఏళ్ళు సందర్భంగా కళాస్మృతి ఈవెంట్ అనేది ఎగ్జిబిట్ చేస్తున్నాం. సో ఇందులో ఏంటంటే ఆర్ట్ ఎగ్జిబిషన్. యాక్చువల్లీ పిల్లలు, మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ట్వంటీ సిక్స్ మెంబర్స్ వాళ్ళందరూ కలిపి ఇక్కడ చేంబర్ ఆఫ్ కామర్స్లో మొత్తం త్రీ హండ్రెడ్ పై పెయింటింగ్స్ పైగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఇందులో ఏంటంటే acrylic colours, oil colours, water colours, pencil sketching ఇలాంటి అన్ని రకాల మీడియమ్స్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఎవరైతే ఆర్ట్ లవర్స్ ఉన్నారో, నెక్స్ట్ పిల్లలకి ఎవరైతే నెక్స్ట్ జనరేషన్కి ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉందో, మీ పిల్లలకి బేసికల్లీ ఏమవుతుందంటే మొబైల్స్ ఇవన్నీ అలవాటు అవుతుంది, ఎవరు ఆర్ట్కి వాల్యూ ఇవ్వట్లేదు. సో మీరేం చేస్తారంటే మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే చిన్న చిన్న పిల్లలు లైక్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వరకు ఆర్ట్ చేసి ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో ఒకసారి చూస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది, వాళ్ళు ఏం చేయొచ్చు, లైక్ స్టడీసే కాకుండా ఆర్ట్లో కూడా లైక్ మనం ప్రొఫెషనల్గా అవ్వచ్చు అనే ఎగ్జాంపుల్ చూపించడానికి. నెక్స్ట్ మన రాజమండ్రి అనేది కల్చరల్ క్యాపిటల్. సో ఆ కల్చరల్ క్యాపిటల్కి అర్థం ఏంటంటే మ్, మనం అన్ని రకాల కళల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళని నెక్స్ట్ జనరేషన్కి తెలియాలి అని కాన్సెప్ట్తో బేసిక్గా కళాస్మృతి అని స్టార్ట్ చేసాము. సో మీరందరూ వచ్చి దయచేసి ఈ ఆర్ట్ని చూసి మా కిడ్స్ అందరికీ మీరు ప్రోత్సహించాలని, లైక్ మీ మీ కిడ్స్ అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎలాగేసావు చెప్పు నాకు చెప్పు. ఉమ్.
నా పేరు సర్వాణి. నేను ట్రిప్స్లో చదువుతున్నాను. నేను డ్రాయింగ్ కెనడి పద్మ మ్యామ్ దగ్గర నేర్చుకుంటున్నాను. నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను చాలా బాగా వేస్తున్నాను. మ్యామ్ కూడా బాగా చెప్తారు. నేను థర్డ్ క్లాస్.
ఇప్పుడు వరకు ఎన్ని పెయింటింగ్స్ వేసావు?
ఒక four thirteen thirteen one three thirteen
thirteen. ఎన్నాళ్ళ నుంచి నేర్చుకుంటున్నావు?
One year one year నుంచి నేర్చుకుంటున్నాను.
వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావా? నీ గోల్ నీ గోల్ ఏంటి పెయింటింగ్?
నాకు ఆర్టిస్ట్ అవ్వాలని ఉంది.